నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు మనకు మరికొద్ది రోజుల్లో వినాయక చవితి పండుగ ప్రారంభం అవబోతుంది నవరాత్రులు అయితే చాలా మంది వినాయక చవితి రోజు మాత్రమే విగ్రహాన్ని తీసుకొచ్చుకుంటారు కానీ కొంతమంది ముందు రోజే తీసుకొచ్చుకుంటారు కానీ ఈ మధ్యకాలంలో కొన్ని సందర్భాల్లో చూస్తున్నాము వాళ్ళు వర్క్ చేసే ప్లేసెస్ లో ముందుగానే అందరికీ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది అలా ఇచ్చినప్పుడు ఇన్ని రోజుల ముందు నుంచి మేము వినాయకుడిని ఇంటికి తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్లటం వల్ల ఏమైనా తప్ప అంటే ఈ తీసుకెళ్లిన రోజు నుంచే లెక్కలోకి వస్తుందా ఏంటి అని ఇలా చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు అసలు ఏ రోజున మనం ఇంటికి తీసుకెళ్తే కరెక్ట్ అంటారు ఒకటం మా రోజు పొద్దునే కొనుక్కుంటారు ఒకటే ముందు రోజు తీసుకెళ్తారు తప్పేం లేదు దానికి ప్రాణ దృష్టి ఏం జరగదు కదా ఇలా అంటే ఇప్పుడు మరి షాప్లో ఉంటాయి అన్ని రోజుల నుంచి ఒక షాప్ తీసుకుని పెట్టుకున్నారు మరి దానికి ఏంటి అంటే అలా కాదు మనం ఏ రోజైతే తీసుకెళ్ళినప్పటికీ కూడా దానికి చాలా మంది ఏం చేస్తారు అంటే నేత్రాలకు వచ్చిన బట్టలు కట్టేస్తారు మూసిపెట్టేస్తారు మీరు ఆ రోజు ప్రాణ దృష్టి చేసి పూజాది కార్యక్రమాల్లో నుంచి ఆ రోజు నుంచే లెక్కలోకి వస్తుంది ఎందుకంటే చవితి రోజు కదా మనం పూజ చేసేది ఒకటి రెండవది ఏమిటి అంటే వినాయకుణ్ణి ముఖ్యంగా ఎవరైతే ఓం వక్రతుండాయ నమః అని చెప్పి ఎవరైతే పూజిస్తారో వారికి ఆటంకాలు తొలగుతాయి ఇందులో ఆ యొక్క తొండము లెఫ్ట్ సైడ్ ఉన్న తొండం తొండమైతే మానసిక రుగ్మతలు మానసిక స్ట్రెస్ను తగ్గిస్తుంది కుడివైపు తిరిగినటువంటి ఉన్నటువంటి కుంభం తొండం ఏదైతే ఉందో అది పర్టికులర్గా వాళ్ళకి రాజయోగాన్ని అలాగే ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉంటే క్లియర్ అవ్వడము వేరు ప్రఖ్యాతలు ఇస్తుందని చెప్తూ ఉంటారు శాస్త్రంలో ఇక వినాయకుడు అంటే ఓంకార స్వరూపం చాలామంది ఏంటంటే వినాయకుడు అంటే వాళ్ళకి అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో అమ్మవారు ఈ నలుగు పిండితో ఒక బాలుడు బొమ్మం చేసింది శివుడు వచ్చి తల ఇది చేసేసాడు దాని తర్వాత మళ్ళీ గజేంద్ర గజము యొక్క ముఖాన్ని పెట్టాడు ఎందుకు అంటే ఒక రాక్షసుడు అలా కోరుకున్నాడు నేను ఎవరి ద్వారా మరణించాలి అంటే కేవలం పార్వతీదేవికే పుట్టాలి దాని తర్వాత అతనికి రెండు జన్మలై ఉండాలి ద్విజన్మలై ఉండాలి ఓకే గజముఖం ఉండాలి ఇట్లాంటివన్నీ కోరుకున్నాడు ఇప్పుడు రెండు జన్మలు ఉన్నట్టేగా పార్వతీదేవికి పూజ అయింది కదా ఆమె నలుగుతో తయారు చేసింది కదా ఇలాగ కోరికలు ఉండండి అలాంటి వాడితో నేను ఇది అవ్వాలంటే అది అసాధ్యం అనుకున్నాడు ఉట్టి పార్వతీకి ఎట్లా పుడుతుంది పరమేశ్వరుడు లేకుండా అనుకున్నాడు రెండు జన్మలు ఎట్లా పుడతాడు ఎవరైనా ఒక మనిషి మనిషి అనే ఒకటే జన్మ కదా అనుకున్నా కానీ అది ఆ యొక్క లీల ద్వారాల దీనికి మళ్ళీ ఇంకొక వెర్షన్ కూడా ఉంది పార్వతీదేవి కడుపులో ఉండగానే ఒక రాక్షసుడు వచ్చి తల తీసేశాడని దాని తర్వాత అది రెండో వెర్షన్ కూడా ఉంది మనకి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదేంటి మరి అది కరెక్టా ఇది కరెక్టా అంటే మనకి విష్ణుమూర్తి ఏ రకంగా అయితే రకరకాల అవతారాల్లో వచ్చాడు విష్ణు అవతారమే ఇలాగే గణపతి కూడా చాలా సార్లు ముప్పై రెండు అవతారాల్లో వచ్చాడే ఇంకొన్ని శాస్త్రాల్లో అయితే యాభై ఆరు అని చెప్పి చెప్తూ ఉంటారు మీకు ఇంకొక విషయం చెప్తాను పార్వతీ పరమేశ్వరులు వివాహం చేసుకునే ముందు గణపతి పూజ చేశారు ఇది విన్నాను గణపతి ఆది నుంచి కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కరి కథ ఎలా అయితే అమ్మవారు హిమవంతుడికి ఒకసారి జన్మించింది మరి హిమవంతుడికి జన్మించింది అంతకు ముందు లేదా అంటే ఉంది అంటే రూపం మరొక ఒక రూపంలో అక్కడ జన్మనిచ్చింది అలా అయితే కృష్ణుడు విష్ణుమూర్తిలో అయితే ఒక రూపంలో కృష్ణుడు గాను ఒక రూపంలో రాముడు గాను ఇంకో రూపంలో పరశురాముడు వచ్చాడు కదా ఆయన నరసింహస్వామి గాను వామన అవతారంలో అలాగే మహాగణపతి రకరకాల రూపాల్లో రకరకాల వాటి దగ్గరికి వచ్చాడు జరిగింది అమ్మవారు ప్రార్థించిందట నువ్వు నాకు కొడుకుగా పుట్టాలి అని పుట్టాడ అలాగే గణపతి యొక్క మంత్రాల్లో మనకి నాలుగు వందల నలభై నాలుగు మంత్రాలతో పూజ చేస్తారు అదే విధంగా గరిక నాలుగు వందల దానికి శాస్త్రంలో ఉంది అది ఒక సంకల్పం కోసం చేస్తారు అలాగే మనకి దూర్వములు అంటారంటే గరిక శాస్త్రంలో ఏం చెప్పారంటే పన్నెండు ఇంచులు ఉండాలి గరిక పన్నెండు ఇంచులు ఉన్న గరిక రెండు గరికలతో పూజ చేయమని చెప్పింది శాస్త్రం అదే గరికలు మూడు అయితే హోమంలో వాడమని చెప్పింది ఇది అదేవిధంగా ఓం శ్రీ యన అనే మంత్రం చాలా గొప్పది ఈ మంత్రాన్ని గణపతే ఒకరికి ఉపదేశించాలని చెప్తుంటారు శాస్త్రాల్లో ఉపదేశించారు ఒక మహాభక్తుడు ముగ్ధల మహర్షి ముగ్ధల ఏదో ఉంటుంది ముగ్ధల సంథింగ్ నాకు అది కరెక్ట్ గుర్తురావట్లేదు సమయంలో ఒకరికి మహాభక్తుడికి ఉపదేశించాలని చెప్తూ ఉంటారు అలాగే మరొక విషయం ఏంటంటే ఆ అందరికంటే గొప్ప భక్తుడిగా చెప్తూ ఉంటారు అతన్ని మన శాస్త్రాల్లో ఆ వృషుండు మహర్షికి గణేషుడే స్వయంగా ఆ యొక్క మంత్రాన్ని ఉపదేశించారు అని అంటూ ఉంటారు అదేవిధంగా వృషుంధుడికి మరియు మహా అంటే ముగ్ధల ముగ్ధల మహర్షి చాలా గొప్ప అంటే గణేషుడి యొక్క భక్తుడిగా చెప్తూ ఉంటారు మన శాస్త్రాల్లో ఉంది అయితే ఇక్కడ ఏంటంటే గణపతి కేవలం విఘ్నాలు తొలగించడానికే కాదు విఘ్నాలు కలిగించడానికి కూడా గణపతి మనం ఒక దగ్గరికి వెళ్తున్నాము ఎందుకు నిన్నదా కొన్ని యాక్సిడెంట్లు అవి అయ్యాయి ఒక ఆవిడ పాపం ట్రాఫిక్ లో ఇరుక్కుపోయింది మరి ఇరుక్కుపోయినందుకు ఆవిడ ప్రాణం కాపాడబడిందిగా ఫ్లైట్ ఎక్కకుండా ఆవిడప్పుడు మాత్రం ఏమిటి ఆటంకం ఇంత ట్రాఫిక్ ఉంది అబ్బాయి ఎప్పుడు వెళ్తాను మిస్ అయిపోద్ది మిస్ అయిపోద్ది మిస్ అవ్వడమే మంచిదైంది అంటే మనకు మంచి జరగడానికి ఆటంకం కలగడానికి గణపతే మనకి కొన్నిసార్లు ఆటంకాలు పోవడానికి కూడా గణపతే కారణం అవును మీరు అన్నట్టుగా కొన్ని కొన్ని సార్లు ఏదన్నా వెళ్ళాలని ఉన్నా లేదంటే ఏదైనా పని చేయాల్సి ఉన్నా అది అస్సలు ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళదు వెళ్ళదు కానీ వెళ్ళకపోవడమే మంచిది అయింది గణపతిని మనకు ఆరాధిస్తే మనం కేవలం మనుషులకు మాత్రమే కాదు దేవతలకు కూడా గణపతి శివుడు ఉన్నాడు ముగ్గురు రాక్షసులు త్రిపురాసురులు అంటారు త్రిపురాసుర సంహారం చేశాడు శివుడు వాళ్ళు ఎలాంటి వరాన్ని పొందారు బ్రహ్మ దగ్గర తపస్సు చేసి అయ్యా మేము ముగ్గురం అస్సలు ఇంకా జీవితంలో మేము మాకు మరణం రాకూడదన్నారు గణపతి మన బ్రహ్మగారు ఏం చెప్పారు అయ్యా నేనే ఉండను శాశ్వతంగా చాలామంది బ్రహ్మలో వెళ్ళిపోతూ ఉంటారు కాలంలో కలిసిపోతూ ఉంటారు అది నాకే లేదు మీకు ఇక్కడ నుంచి ఇవ్వాలి అంటే సరే ఇప్పుడు ఏం చేయాలి సరే మేము మాకు మూడు నగరాలు ఉంటాయి ఒకటి బంగారు నగరం వెండి ఇనప నగరం ఈ మూడు నగరాలు కూడా ఎక్కడికంటే అక్కడ తిరగగలుగుతూ ఉంటాయి మేము ఎవరి చేతిలో మాకు మరణం రావాలంటే విష్ణువు ఒక బాణాన్ని తయారు చేసి శివుడికి ఇవ్వక మేము ముగ్గురం ఒకే లైన్లోకి వచ్చినప్పుడు ఆయన బాణం మేము చచ్చిపోతాం వాళ్ళ ప్లాన్ ఏంటంటే మేము అసలు ముగ్గురం ఒక లైన్లోకి రాము ఇప్పుడు సో మేము మాకు మరణం లేదు అనుకున్నారు తీరా లోక కంటలు కంటకులుగా అందరిని ఇబ్బంది పెట్టడం చేస్తూ ఉంటే అప్పుడు ఈ దేవతలు అందరూ వెళ్ళి మొరబెట్టుకున్నారు విష్ణువుకయ్యా నువ్వు ఆయుధం ఇస్తాయని చంపగలుగుతా అట్ట సరే విష్ణు ఎట్టకెలకి ఆయుధాన్ని ఇచ్చాడు ఆ బాణాన్ని తూని నారనిచ్చాడు శివుడు వెళ్ళి బాణం వేద్దామంటే అటు ఇటు తిరిగిపోతున్నాయి రావట్లేదు ఏమిటి పరిస్థితి మరి అదేంటంటే శివుడు ఒక ఒక దీంతో ఆ మూడింటిని ఒకలా చేయించాడు వాళ్ళు అలాంటి అలాంటి వరం పొందారు అప్పుడు పార్వతీదేమంటుంది ఏమంటే మీ అబ్బాయికి వచ్చారా ఎవరు గణపతి గణపతికి అంటే శివుడికి కూడా గణపతి అవసరం ఏదైనా పని విఘ్నాలు జరుగుతున్నాయంటే అప్పుడు వెళ్తాడు వెళ్ళినప్పుడు నన్ను నన్ను ధ్యానం చేయని వస్తాను అప్పుడు శివుడు ధ్యానం చేస్తే ఆయనలో నుంచే సింహం మీద కూర్చున్నటువంటి గణపతి వస్తాడు వచ్చి నీలోంచే వచ్చాను ఎందుకంటే తండ్రి నుంచే పుత్రుడు వస్తాడుగా నీ నుంచి వచ్చిన వాడినైనా అప్పుడు గణపతి అనుగ్రహంతో అప్పుడు మరలా యుద్ధానికి వెళ్ళినప్పుడు అవి మళ్ళీ అటు తిరుగుతుంటే చక్కగా గణపతి తొండంతో ఆ మూడు వాటిని ఇలా ఒకే లైన్లో పెట్టగానే ఒక బాణం వేసి ఆ ముగ్గురిని సంహరిస్తాడు ఇలాగ అనేక సార్లు నారాయణుడికి హెల్ప్ చేశాడు లలితా సహస్ర నామాల్లో ఉంటుంది ఆ బండాసురుడు యొక్క తమ్ముడు విశుక్రుడు అనేటువంటి తమ్ముడు విషంగు విషంగుడు విశుక్రుడు ఇద్దరు ఉంటారు వాళ్ళు ఏం చేస్తారు ఈ యుద్ధం జరుగుతూ ఉంటుంది శక్తి సేనలకి మరియు బండాసుడు యొక్క సేనకి విజృంభించేస్తుంటారు శక్తి సేనలు ఇలా కాదు వీళ్ళు విజృంభిస్తే మనం ఓడిపోతామని విఘ్నశిలా యంత్రం అని ఉంటుంది దాన్ని అగ్నిప్రాహారం ఉంటుంది చుట్టూ ఈ యుద్ధం జరుగుతున్న ప్లేస్ పైకి వెళ్ళి ఇసిరేస్తాడు ఈ శక్తి సేనలను అమ్మవారి యొక్క సేనలు ఉన్న దగ్గరికి అప్పుడు వాళ్ళందరికీ వైరాగ్యం కలుగుతుంది ఎవరి కోసం యుద్ధం చేయాలి ఎందుకు యుద్ధం చేయాలి వాడికోదెబ్బ నాకు ఓదెబ్బ నిద్రపోతే హాయిగా ఉంటుంది ఎవరికి ప్రాబ్లం లేదు ఏ పాపం లేదు అది ఇంట్రెస్ట్ లేనట్టుగా ఎలా అయితే మన అర్జునుడు మాటలు చెప్తాడు ఈసారి యుద్ధరంగంలోకి వెళ్ళాక నేను యుద్ధం చేయను ముష్టి ఎత్తుకుంటాను ఇలా కదా అలా వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎందుకు యుద్ధం చేయాలి ఎవరికోసం యుద్ధం చేయాలి ఏ పాపం అంటది హ్యాపీగా నిద్రపోతే ఎవరికి ప్రాబ్లం లేదు ఇలాంటి మాటలు మాట్లాడుతారు వీళ్ళ వారాహి అమ్మవారు మంత్రిని అమ్మవారు ఈ మా శ్యామల అమ్మవారు మంత్రిని అంటారు శ్యామల అమ్మవారు లేకంటే లెగండి ఏంటంటే వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడితే వీళ్ళకి ఆశ్చర్యం వేసి కాకపోతే ఆ విఘ్నేశ్వర యంత్రం వీళ్ళ మీద మాత్రం చూపించదు శ్యామలా ఏమీ చూపించలేదు దాని ప్రభావం వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఎనర్జీస్ కి సేన ఎనర్జీకి తేడా ఉంటుంది అప్పుడు వెళ్ళి అమ్మవారు చెప్తుంది చెప్పినప్పుడు నాకు తెలుసులే ఏం జరిగిందో అని అప్పుడు లలితహాస్త్ర నామాల్లో ఒక నామం ఉంటుంది కామేశ్వర ముఖాలోక కలిపితే గణేశ్వర ఆ పక్కన కూర్చున్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుని చూస్తే ఏం చేయాలి అంటే నువ్వే నవ్వు ఏం చేయకూడదు అందుకే కూర్చున్నా అంటాడు ఆ వాళ్ళిద్దరు నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి పుట్టినప్పుడు నవ్వు నుంచి అందుకే మనకు నవ్వునిస్తాడు ఇద్దరిని నవ్వుల నుంచి పుట్టినవాడు కాబట్టి ఆ యొక్క గణపతి అమ్మ ఏం చేయాలంటే వాడవడేదో పెట్టాడు రాపోయితే అంటే పోయి ఒకే ఒక గుద్దుతో ఆ యంత్రం అయిపోతే అందరూ మళ్ళీ ఉత్తేజంగా లేచి యుద్ధం చేసి గెలుస్తారు ఆ రకంగా ఏంటంటే గణపతి మనకే కాదు దేవతలకు కూడా విఘ్నములు తొలగించడానికి ఆయన అవసరము అంటే ఎంత గొప్ప ఇదో మనం అర్థం చేసుకోవాలి గణపతి ఈ కాలంలో ఈ కలియుగంలో కలవు చండీ వినాయక అంటారు అంటే త్వరగా మనకి ప్రసన్నమయ్యేటువంటి దేవతల్లో చండీ ఒకటి గణపతి కలియుగంలో కాబట్టి చండీశ్వరుడు కాదు చండీ అమ్మవారు దుర్గా మరో రూపం అమ్మవారు మరో రూపం చండీ అలా అనమాట అందుకే ఇప్పుడు ఈ కలియుగం అంతా కూడా ఎవరికైనా పని కావాలంటే చండి హోమం చేయించేసుకోండి అంటూ ఉంటారు కాబట్టి గణపతి యొక్క అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తికి తుష్టి పుష్టి ఆనందము ఐశ్వర్యం వస్తాయట తుష్టి అంటే పుష్టి అంటే మనిషి కొంచెం స్ట్రాంగ్గా ఉండడం పుష్టికి కూడా గణపతి ఓకే కాబట్టి మనకి రకరకాల మనకి చూడండి గణపతి ఆ రోజు కుడుములనే దీన్ని నడుస్తూ ఉంటే పడిపోయాడు వీరికి పొట్ట పగిలిపోయింది చంద్రుడిని నవ్వాడు అంటూ ఉంటారు అంటే ఏమిటంటే నువ్వు గణపతిని ఇలా ఉన్నాడేమిటి ఇలా ఈ ఆకారం ఉంది ఏంటనేది నువ్వు శంకించరాదు అది ఒక అవతారం ఒక రాక్షసును సంహరించడానికి అవతారము దానివల్ల నీకు ఇష్టం నీకు ఇష్టం వచ్చిన రకరకాల గణపతులు చేయకూడదు శాస్త్రంలో ఏం చెప్పారో అలా చేయాలి అంటే చంద్రుడికి ఆ శాపం ఉంది దాని తర్వాత మనకి శమంతకమనికి సంబంధించిన విషయంలో కృష్ణుడికి కూడా చూసిన నీలాప పడ్డాయి ఇవన్నీ ఏంటంటే ఇది ఆ శాపం అందరికీ వర్తిస్తుంది నువ్వే మొనగాడివి కాదు నువ్వు కూడా ఇది పాటించని చెప్పడం అలా అనమాట అంటే సాక్షాత్తు దేవతలకు దేవుళ్ళకే అది ధర్మమే కదా మానవులకు మనకు కూడా అది వర్తిస్తుంది అని చెప్పడం కోసం ఓకే ఎందుకు కృష్ణుడు ఏంటండి కృష్ణుడికి నీలాప నిందలు పడ్డం ఏమిటంటే నాయన కృష్ణుడు అంత వ్యక్తికి కూడా అది వర్తిస్తుంది కాబట్టి నీకు కూడా వర్తిస్తుంది కాబట్టి నువ్వు పాటించు చెప్పడం అనమాట ఓకే అలా ధన్యవాదాలండి శ్రీ మాత్రే నమ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు i dream. please subscribe to i dream. please subscribe i dream media please do subscribe to i dream. please subscribe to i dream media for best entertainment and information please subscribe i dream and don't forget to subscribe to i dream.